అమ్మ కళ్యాణి గారు నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారా అమ్మా?
బాగుంది.
ఎలా జరుగుతున్నాయి మీ కార్యక్రమాలు?
జరుగుతున్నాయండి.
ఇప్పుడు వైదిక ప్రచారంలో మీరు ప్రవేశించి ఎన్నేండ్లయింది?
దగ్గర దగ్గర 40 సంవత్సరాలుగా వస్తుందండి.
40. అంటే మీరు అత్తగారింటికి వచ్చాకే ఈ వైదిక పరంపరను అందుకున్నారు.
అవునండి. వివాహమైన మరుసటి రోజు నా భర్తతో కలిసి సత్యవ్రతం చేశాను యజ్ఞపూర్వకంగా.
హ్మ్.
అదే మొదటి పరిచయం.
అంతకుముందు మీరు ఇంట్లో పుట్టింట్లో ఏం చేసేవారు పూజలు అవి?
భగవద్గీత పారాయణ చేయటము, నిత్య పూజ. గీతా మందిరంలోనే మేము పెరిగామన్నమాట. మా ఇంటికి దగ్గర గీతా మందిరం ఉండడం వల్ల అక్కడ చిన్న వయసు నుంచి వెళ్ళి భగవద్గీత నేర్చుకున్నాం.
ఆహా! ఆహా! అంటే మొత్తం కంఠస్థమా?
నేర్చుకొని ఆ! హ్మ్. అది ఇది తిరిగి పారాయణలు చేయటము, తర్వాత భగవద్గీత కొత్త వాళ్ళకి నేర్పడం అలా జరుగుతూ ఉండేది.
హ్మ్. అంటే ఈ పూజలు, పునస్కారాలు?
ఆ! చాలా ఎక్కువండి. వ్రతాలు, నోములు, పూజలు.
హ్మ్. మీ ఇంట్లో మీ అమ్మగారు గూడా.
ఆ! అమ్మగారు, అమ్మమ్మ గారు, కుటుంబ సభ్యులు మొత్తం.
మరిక్కడ అత్తగారింట్లో?
అత్తగారింట్లో మావారు వారిని అమ్మమ్మ, తాతయ్య పెంచుకున్నారు. ఆ పెంచుకున్న తాతయ్య ఆర్య సమాజానికి వెళ్తారు. వారితోటి మా వారు కూడా వెళ్ళేవారు. వివాహమైన తర్వాత ఈ సిద్ధాంతం వారికి నచ్చింది కాబట్టి వైదిక పద్ధతిలో యజ్ఞం చేయించారు మరుసటి రోజు. అదే మొదటి పరిచయం నాకు. అప్పటి నుంచి నేను చాలా పరిశీలన చేశాను. మరి వేదమేంటి? పౌరాణికమేంటి? అసలు ఈ విగ్రహారాధన ఏమిటి? విగ్రహం లేకుండా పరమాత్మని ఎలా తెలుసుకోగలం అనే విషయం మీద నేను మొదటి దశలో కోరి విగ్రహారాధన మొదలుపెట్టా మా అత్తవారింట్లో. వాళ్ళు చేయట్లేదు అప్పటికి.
ఆహా!
ఆ! సమాజ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళు విగ్రహారాధకులు కారు.
ఆ!
నేను ఫైట్ చేసి విగ్రహారాధన మొదలుపెట్టాను.
ఆహా!
తర్వాత పండిత గోపదేవ్ శాస్త్రి గారి ప్రవచనాల ప్రభావంతో సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి భగవంతుడు అని తెలుసుకున్న తర్వాత, ఓహ్! నేను చాలా తప్పు చేశాను. విశాలంగా ఆలోచించే వాళ్ళ మధ్యకొచ్చి సంకుచితగా ఆలోచిస్తున్నాను. నేను నా ఆలోచనే కరెక్ట్ కాదు, వీళ్ళదే కరెక్ట్ అని తెలుసుకున్నానండి.
అంటే మీరు అత్తగారింట్లో విగ్రహారాధన చెయ్యొద్దు అని ఎవరు అనలేదు మిమ్మల్ని.
ఎవ్వరనలేదండి.
మీ
నేను అడగ్గానే, సరే నీకు విగ్రహారాధన ఇష్టం అనుకుంటే చేసుకోమ్మా, నీకేం కావాలంటే అవి తెచ్చిపెడతామని అన్నీ సమకూర్చారు.
హ్మ్.
నేను చాలా భక్తి ప్రపత్తులతో విగ్రహారాధన చేసుకునేదాన్ని.
మధ్యాహ్నం 2 గంటలైనా సరే మహానైవేద్యం పెట్టే వరకు ఏమి తాగను గూడా తాగను. పాలు కూడా తాగను.
హ్మ్.
అంత నిష్టగా చేసేదాన్ని.
హ్మ్.
ఆ నిష్టే ఇప్పుడు వైదికంలో గూడా నాకు ఉపయోగపడింది.
అంటే మీరు అది అలా మారిపోవడానికి మీరు సత్సంగాలకు వాటికి వెళ్ళడం కారణం.
అదే కారణం.
స్వాధ్యాయం గూడా చేశారు.
ఆ! స్వాధ్యాయం కూడా చేశాను. నేను గురువుగారి దగ్గర ఉపన్యాసానికి వెళ్ళేదాన్ని. వెళ్ళడానికి గృహస్థ బాధ్యతల వల్ల వీలు కాకపోతే మా వారు గురువులు చెప్పిన ఉపన్యాసాలు టేప్ చేసి తీసుకొచ్చేవారు.
ఆ!
నేను అంట్లు తోముతున్నా, వంట చేస్తున్నా ఆ రికార్డ్స్ పెట్టుకొని వింటూ చేసేదాన్ని.
హ్మ్.
అలా నేను టేప్ రికార్డర్ మాధ్యమంగా సత్సంగంలో పాల్గొనేదాన్నండి.